హలో ఫ్రెండ్స్, నేను మీ irfan singer. dasharathi గారు రాసినటువంటి ఎంతో అద్భుతమైన పాట, నాకు ఇష్టమైన పాట మీకోసం. aa challani samudra garbham దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. aa challani samudra garbham దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. aa challani samudra garbham దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలలో కులమతాల సుడిగుండాలలో బలి అయిన పవిత్రులెందరో. aa challani samudra garbham దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం పణమెత్తిన రక్తము ఎంతో, రణరక్కసి కరాళ నృత్యం దాచిన ప్రసి ప్రాణాలెన్నో, రణరక్కసి కరాళ నృత్యం రాచిన ప్రతి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, భూస్వాముల దౌర్జన్యాలకు ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బతుకులు ఎన్నో. aa challani samudra garbham దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. aa challani samudra garbham. అనార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, అనార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, aa challani samudra garbham దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, aa challani samudra garbham దాచిన బడబానలమెంతో.